శ్రీకృష్ణ ఆలయంలో వైభవంగా హోమాది కార్యక్రమాలు. శ్రీకృష్ణ ఆలయంలో హోమాది కార్యక్రమాలు శుక్రవారం రాత్రి 8 గంటల నుంచి వైభవంగా జరుగుతున్నాయి. కలికిరి మండలం గుట్టపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని వాడావాండ్లపల్లి నందు కలికిరి కందూరు ప్రధాన రహదారి ప్రక్కన నూతనంగా నిర్మించిన శ్రీకృష్ణ ఆలయం నందు 41 రోజుల పూజ, హోమం కార్యక్రమాలను ఆలయ ధర్మకర్త బర్నేపల్లి నాగరాజు యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ పరిధిలోని యాదవులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలంతా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ లీలల గురించి ఆలయ పూజారి వివరించారు.
వాళ్ళ ఇంట్లో ఆవు ఉంటే చుట్టము అని పెట్టుకున్నాడంట, దూడ ఉంటే దయ్యము అని పెట్టినాడంట. పేర్లంతా మార్చుకున్నాడంట. ఈ నాగరాజు ఆయన బాగా ఫ్రెండ్ అంట. ఈ నాగరాజు ఆయన బాగా ఫ్రెండ్ అంట. ఈ పక్కన పల్లె పోతా ఉండి పోయిందంట. ఆ పల్లెలో ఏదో వ్యవసాయం చేస్తా ఉంటే ఈ నాగరాజు పోయే లోపల, ఏమన్నా బాగుండవా, ఏం రాలేదంటే, ఏడబ్బా ఈ గుడి బయట పెట్టుకొని పూజ అంతా అయిపోయి 4 రోజులు పూర్తి అయింది, ఈ రోజు అయింది అంటే ఇంటికి పోదన్నా పాయసం ఉంది ఏంటంట. దీనికి చాలా సంతోషం అయిపోయిందంట. చూసా, ఎవరన్నా బంధువులు వచ్చినాక పాయసం వడ చేస్తాడే, నా ఫ్రెండ్ వీడు రాకముందే పాయసం చేసి పెట్టుకో. ఆయన వచ్చాడు, ఆయన బా నాగరాజు పిలుస్తాడు, ఏమంటాడు? ఏం బా స్వామి, మా ఇంట్లో ఆరోగ్యంగా ఉండాలా, పిల్లలకంతా కూడా మంచి చదువు రావాలా, ఉద్యోగం రావాలా, సకాలంలో వివాహ శుభకార్యం స్మరణ. అందుకే ఎప్పుడు కానీ నామస్మరణ బాగా భగవంతుని మంచి పేరుతో పిలవాలి. ఏం నీ పేరు? యతీంద్ర అంటే ఈశ్వరుడు, యతి అంటే సన్యాసి, యతీంద్ర అంటే ఋషి, యతీంద్ర అంటే యతీంద్ర కుమార్ అంటే, కుమార్ అంటే సుబ్రహ్మణ్య స్వామి. యతీంద్ర కుమారే కదా, సుబ్రహ్మణ్య స్వామి పేరు పెట్టుకున్నావు, ఈశ్వరుని పేరు, రెండు పేర్లు పెట్టుకున్నావు అంటే పవర్ ఎక్కువ అని. ఎందుకంటే ఆ భగవంతుని నామస్మరణ పిలుస్తా ఉంటే కూడా మంచి విశేషంగా భక్తులు అంటే వేణుగోపాల్ గుడికి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా భగవంతుని పైన.